Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు పిల్లలకి snacks కోసం లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. రాగి పిండి అలాగే సున్నుండ అనమాట, రాగి సున్నుండలని. నేను అసలు వీడియో తీసుకోకూడదు అనుకున్నాను, ఇంకా తీసి పెడతాము చూస్తారు కదా పిల్లలు ఉన్న వాళ్ళు అనేసి ఇంకా అవన్నీ పోసేసుకున్న తర్వాత వీడియో తీసాను, ఏమనుకోవద్దండి. స్టార్టింగ్ వచ్చేసి నేను కొంచెం అది మినపప్పు ఉంటుంది కదా, ఆ మినపప్పు లైట్గా వేయించేసుకున్న తర్వాత కొంచెం ఒక 2 స్పూన్స్ బియ్యం యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ వద్దనుకున్నాను, వీడియో తీయటం ఎందుకులే అనుకున్నాను. ఇంకా షేర్ చేస్తే పిల్లలకి వాళ్ళు కూడా ఎవరో ఒకరు చూసినా ఒకరికన్నా యూజ్ అవుతుంది కదా అనేసి నేను వీడియో లాస్ట్లో తీస్తున్నాను. అవి వేపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఒక హాఫ్ కప్ అండి బొంబాయి రవ్వ అంటారు కదా, అది ఒక అరకప్పు కంటే చిన్న అవి కొంచెం వేసుకోవాలి. బొంబాయి రవ్వ ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉండదు, అంతే, ఎక్కువ ఉండదు. అది బాగా వేపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, మళ్ళీ మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. సో లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. చాలా సింపుల్ అండి, పిల్లలకు మాత్రం చాలా హెల్తీగా ఇవ్వాలి అనుకుంటే ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు దీనిలో నేను అరకప్పు రాగి పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. బాగా కలిపేసుకుంటున్నాను చూడండి. రెండు ఒకే విధంగా తీసుకున్నానండి క్వాంటిటీ. ఇది వేసుకున్న తర్వాత కొంచెం గీ యాడ్ చేసేసుకొని మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా బాగా వేపేసుకోవాలి పిండి. చూడండి, ఆ గీ అంతా పట్టేస్తే మనకి కనిపిస్తుంది బాగా, మంచి స్మెల్ వస్తుందండి ఇది వేగినప్పుడు. నేను షుగర్ కూడా ఏమీ యాడ్ చేయట్లేదు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. అందుకని అన్నాను helthyfood అనేసి పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి. ఇదంతా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి మంచి స్మెల్ వచ్చే వరకు. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా. ఇది మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేపేసుకున్నాను కదా, ఫస్ట్ వేపేసుకున్నాను కదా కొంచెం బియ్యమను మినపప్పు అది దానిలో కొంచెం 2 ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను బాగా మెత్తగా. ఇప్పుడు దానిలోనే బెల్లం కూడా యాడ్ చేసేసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా పట్టుకున్నాను, బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఎంత మెత్తగా అయింది. సో ఈ పౌడర్ అంతా దీనిలో వేసేసుకోవాలి రాగి పిండి దాంట్లో. ఇది వేసేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. నేను హాఫ్ చేయలేదండి, పొయ్యి మాత్రం ఆన్లోనే ఉంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం. ఇదంతా కలిపేసుకోవాలండి. అలాగే దీనిలో నేను గీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. గీ కూడా ఎక్కువ పట్టదు, సరిపోయిద్ది. కొంచెం మీరు చూసుకొని యాడ్ చేసుకొని ఉండలు చుట్టేసుకోవటమే. కొంచెం వేడిగా ఉంది, జాగ్రత్తగా. కొంచెం వేడిగా ఉంది, చూసుకొని మంచిగా కలుపుకోండి. చెయ్యి కాలిపోద్ది. నాకు ఇక్కడే వేడిగా అనిపిస్తుంది, అయినా స్పీడ్ స్పీడ్గా ఉండ చుట్టాలనేసి కలిపేసుకుంటున్నాను. మళ్ళీ డ్రై అయిపోయిద్ది, సో అందుకని నేను స్పీడ్గా మిక్స్ చేసేస్తాను. నెయ్యి వేసాం కదా, సో కొంచెం కొంచెంగా నెయ్యి తీసుకొని ఉండ చుట్టేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. పెద్దలకైతే బాగా నచ్చింది. పిల్లలు అంటే రవ్వగా ఉంది అది ఇది అంటారు, కానీ ఒక్క లడ్డు ఇచ్చినా వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. రాగి పిండి ఇలా వేసి పెడితే చాలా మంచిది హెల్త్కి. ఇంట్లో క్విక్గా చెప్పాలంటే ఒక అన్నీ వేపేసుకుంటే ఏముండదు, ఉండ చుట్టేసుకోవటమే కాబట్టి ఒక 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈజీగా. ఏమన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ఇలా చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీకు కూడా నచ్చిద్ది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.